ఈరోజే కేటీఆర్ గారు ట్వీట్ చేసిండు ఇలాగనే, నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి తెలంగాణ రాష్ట్రంలో కలిసి పనిచేస్తూ ఉన్నారు, మీరు భవిష్యత్తులో కూడా కలిసి పనిచేయండి అని చెప్పేసి కేటీఆర్ గారు ఈరోజే ట్వీట్ చేయడం జరిగింది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అయినా భారత రాష్ట్ర సమితి భాజపా రాష్ట్ర సమితిగా మారి తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ పోయినప్పుడే చాలా స్పష్టంగా కేటీఆర్ గారు చెప్పిండు, మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ కూటమి గెలవాలని చెప్పేసి అక్కడ కాంగ్రెస్ కూటమి ఓడించామని చెప్పేసి కేటీఆర్ గారు ఆదిలాబాద్లో మాట్లాడిండు. అదేవిధంగా కేటీఆర్ గారు అయితే హైదరాబాద్లో మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి గెలవద్దని చెప్పేసి కేటీఆర్ ఇక్కడ హరీష్ రావు గారు మాట్లాడారు. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సహకరించింది. మొన్న లోక్సభ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సహకరించింది కాబట్టి ముప్పై ఏడు శాతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంకు అనామతు పదహారు శాతాన్ని పడిపోయి దాదాపు తొమ్మిది స్థానాల్లో డిపాజిట్ పోయిన పరిస్థితి. అదే కాకుండా కంటోన్మెంట్ ఎలక్షన్ జరిగితే కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది కాబట్టి అక్కడ బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్ పై కాంగ్రెస్ పార్టీ గెలిచిన సందర్భం. కాబట్టి గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ అన్ని అన్ని బిల్లులకు మద్దతు ఇస్తూ గతంలో తొమ్మిది సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ తెచ్చిన అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చింది కూడా బీఆర్ఎస్ పార్టీ. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అనునిత్యం కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం చేసింది. అదే కాకుండా తెలంగాణ జరుగుతున్న అన్యాయం మీద కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నిస్తూనే ఉన్నది. తెలంగాణకు యాభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టి తెలంగాణ